Hi, hello, welcome to ABP Desam. ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ ఓటర్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఓటర్ ఇచ్చినటువంటి తీర్పు ఎలా ఉంది, ఎన్డీఏ కూటమి నిలబడ్డానికి లేదా ఊపిరిలూదింది లేదా ఆక్సిజన్ ఇచ్చింది తెలుగు ఓటరేనా అన్న అంశం మీద మీకు ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పింది నిజమని మీకే అర్థమవుతుంది. మూడోసారి ప్రధాని పీఠంపై నరేంద్ర మోడీ కూర్చున్నారంటే అది తెలుగు ప్రజల చలవే. 543 పార్లమెంటు సీట్లకు జరిగిన ఎన్నికల్లో ఢిల్లీ పీఠం అధిరోహించాలంటే 272 సీట్లను గెలుచుకున్న పార్టీ లేదా ఆ కూటమికి మాత్రమే అవకాశం దక్కుతుంది. గత ఎన్నికల్లో 303 ఎంపీ స్థానాలను బీజేపీ స్వయంగా గెలుచుకొని ఇతర పార్టీలతో కలుపుకుంటే 351 సంఖ్యాబలంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే 2024 ఎన్నికలంటే ఇప్పుడు జరిగిన ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ 400 సీట్లు గెలుస్తామని చెప్పుకున్నప్పటికీ కేవలం 291 స్థానాలతోనే సరిపెట్టుకుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే స్వయంగా ఆ పార్టీ గెలిచిన సీట్లు కేవలం 240 మాత్రమే. అంటే బీజేపీ మ్యాజిక్ ఫిగర్కు 32 సీట్ల దూరంలో అయిపోయింది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కలుపుకొని గెలిచిన సీట్లు మొత్తం కేవలం 291 మాత్రమే. 400 సీట్లు సాధిస్తామని చెప్పిన కమలం పార్టీ 300 మార్కును కూడా చేరలేకపోయింది. మ్యాజిక్ ఫిగర్ కన్నా కేవలము 19 సీట్లు మాత్రమే ఎన్డీఏకు ఓటర్లు కట్టబెట్టారు. ఇంతటి బొటాబుటి మెజారిటీతో 5 ఏళ్ల పాటు ప్రభుత్వం నడపడం కత్తి మీద సాము లాంటిది. అయితే ఇందులో విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల ఓటర్లు ఆదుకోకపోతే మాత్రం బీజేపీ మూడోసారి అధికారంలోకి రావడం అసాధ్యమని చెప్పాలి. సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ ఓటర్ మహాశయుడి తీర్పు ఎట్లా ఉందంటే బీజేపీకి 8 సీట్లు తెలంగాణ నుంచి కట్టబెట్టడం జరిగింది. ఏపీలో ఎన్డీఏ కూటమికి అక్కడ ఓటర్లు 21 సీట్లు కట్టబెట్టడం జరిగింది. అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో మొత్తం 29 సీట్లు ఎన్డీఏ కూటమికి దక్కాయి. ఈ సీట్లలో ఏమాత్రం తేడా వచ్చినా తగ్గినా ఎన్డీఏ కూటమికి అధికారం దూరమైనట్లే. ఇప్పుడు గెలిచిన 29 సీట్లు తెలుగు ఓటరు ఎన్డీఏ కూటమికి ఇవ్వకుంటే ముచ్చటిగా మూడోసారి నరేంద్ర మోడీ కూడా ప్రధానిగా అయ్యే అవకాశం లేని పరిస్థితి. 29 సీట్లతో కలుపుకొని మ్యాజిక్ ఫిగర్ని దాటి 291 స్థానాలలో నిలబడి ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఎన్డీఏకు ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసింది మన తెలుగు రాష్ట్రాల ప్రజలు. అయితే ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి తెలుగు రాష్ట్రాల విషయంలో, అభివృద్ధి విషయంలో కానీ, నిధుల కేటాయింపు విషయంలో కానీ, ఇక్కడ సమస్యలను అడ్రస్ చేయడం విషయంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ప్రేమ చూపుతుందో లేదా ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇస్తుందో అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి abp desam. మరిన్ని విశ్లేషణలతో, ఇంటర్వ్యూలతో, చక్కటి వార్తా కథనాలతో మీ ముందుకు వస్తుంది. Thank you everyone.